నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ పట్టణంలో పురపాలక సంఘం కార్యాలయంలో వైస్ చైర్మన్ గా మరెన్ని వెంకన్నను మున్సిపాలిటీ కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. 1వ వార్డు కౌన్సిలర్ వెన్నం లక్ష్మారెడ్డి ప్రతిపాదించగా ఎస్ సోమయ్య కౌన్సిలర్ బలపరిచారు. ఈ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంటు సభ్యురాలు మాలోతు కవిత, ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మార్నేని వెంకన్న గారు మేము ప్రతిపాదిస్తున్నాము. ఫస్ట్ వార్డు వెన్నం లక్ష్మారెడ్డి.
అన్నం లక్ష్మారెడ్డి
మన మారేని వెంకన్న గారు వైస్ చైర్మన్ గా ఉండాలని చెప్పేసి అని లక్ష్మారెడ్డి గారు బలపరిచిన నేను
ప్రతిపాదించిన దాన్ని మీరు బలపరుస్తున్నారు.
బలపరుస్తాను.
Okay, thank you sir. ప్రతిపాదించినటువంటి వారు వెన్నం లక్ష్మారెడ్డి గారు మరియు బలపరిచిన వారు సూర్ణపు సోమయ్య గారు ఉన్నారా సార్? ఓకే, వీరికి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లుగా ప్రకటిస్తున్నాము. పోటీలో ఎవరు లేనందున సార్ సార్ ఒక్క నిమిషం సార్, కూర్చోండి సార్. చేతులు ఎత్తండి సార్, అంటే మద్దతుగా చేతులు ఎత్తాలి, దాన్ని అంతా కూడా వీడియోగ్రఫీ చేయాలి కాబట్టి వీరికి మన మాదేని వెంకన్న గారికి ఫొటోస్
కవర్ అయిందా మొత్తం? కవర్ ఫోటో సై బాబు.
సైడ్ నుంచి
అటు కూడా పంపి, అటు సైడ్ నుంచి కూడా.
మొత్తం ఫొటోస్.
చేయి వస్తుంది, నేను గంట పెట్టినా.
సార్ దయచేసి అందరూ కూడా సంతకాలు పెట్టాలి సార్. మీ సంతకాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.